నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అంకమ్మ రావు గారు. వారితో మాట్లాడదాం. అంకమ్మ రావు గారు నమస్తే సార్.
నమస్తే వల్లి గారు.
అంకమ్మ రావు గారు, లోక్సభ ఎన్నికలు కొంత ముందుకు జరిగే అవకాశం ఉందని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఏపీలో కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు కూడా ఈ విషయాన్ని ప్రస్తావన తీసుకొచ్చారు. ముందుగా జరిగితే, అంటే ఫిబ్రవరిలో కానీ మార్చి మొదటి వారంలో కానీ ఎలక్షన్స్ జరిగితే ఎలా ఉంటుందంటారు? అసలు జరిగే పరిస్థితి ఉందా? మీ అంచనా ఏంటి?
అంటే భారతీయ జనతా పార్టీ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే రామాలయం పూర్తయిన తర్వాత ఆ వేడి తగ్గకుండా ఉండటం కోసం జనంలో ఆ చర్చని మళ్ళీ రామాలయం కట్టారు ఇల్లు అనుకున్న అనుకున్నట్టు చేశారనే వేడి తగ్గకుండా ఉండాలనే ఉద్దేశంతో తొంభై శాతం వరకు నాకు తెలిసి మరీ ఫిబ్రవరి కాదు కానీ మార్చి మొదటి వారంలో నుంచి మొదలయ్యి ఏప్రిల్ చివరి వారానికి
అంటే ఫిబ్రవరిలో షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందంటారా?
ఫిబ్రవరిలో రావడానికి మాత్రం వందకు వంద శాతం అవకాశం ఉంది. అందులో ఎలాంటి సందేహం కూడా ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళు పైకి మేకపోతు గాంభీర్యం ప్రకటిస్తున్నా కూడా ప్రజల్లో ఎంతో కొంత అసమ్మతి ఉంది వాళ్ళ మీద. దానికి ప్రత్యామ్నాయంగా గతంలో ఏంటంటే సరైన నాయకుడు లేడు ప్రతిపక్ష కూటమికి. ఎంతో కొంత ఈరోజు సానుకూల దృక్పథం ఏర్పడింది రాహుల్ గాంధీ మీద. కాబట్టి దాని ప్రభావం కొంత రేపు లోక్సభలో, గతంలో మీరు చూసుకుంటూ ఉంటే ఎన్నికలకు ముందు ఆరు నెలల ముందు ఇట్లా జరిగినటువంటి మన జరిగినటువంటి తెలంగాణ ఎన్నికలతో పాటు ఆ రోజు కూడా నాలుగు రాష్ట్రాలకు జరిగినాయి. మధ్యప్రదేశ్, రాజస్థాను, ఛత్తీస్గఢ్, త్రిపుర, మిజోరాం.
మిజోరాం అనుకుంటా.
మిజోరాంలో ఎన్నికలు జరిగినాయి. ఆ జరిగిన దాంట్లో మూడు చోట్ల ఆధిక్యం కాంగ్రెస్ పార్టీకి రావడం కూడా జరిగింది. రెండు చోట్ల ప్రభుత్వాలు, మూడు చోట్ల ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. తర్వాత మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికలు అయిపోయిన తర్వాత అది భారతీయ జనతా పార్టీ పరమైంది. కానీ ఆ నియోజకవర్గ ఆ ఒక్క రాష్ట్రాల్లో చూసుకుంటా ఉంటే మళ్ళీ భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా కూడా గెలుచుకోగలిగింది. దీనికి సంబంధించి ప్రజలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మేధావులు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, రాజకీయ నాయకులు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒకటి మాత్రం నిస్సందేహం అండి, భారతీయ జనతా పార్టీ అనేది యంత్రాల సాయంతో గెలుస్తుందే తప్ప ప్రజల మనోభావాలతో మాత్రం గెలుస్తుందని అయితే మాత్రం నేను భావించట్లేదు. ఇది మాత్రం మీరు రాసి పెట్టుకోండి.
అంటే ఈవీఎంలు గ్యాంబ్లింగ్ చేసి గెలుస్తుందా భారతీయ జనతా పార్టీ?
నిస్స నిస్సందేహంగా. ఏమండి, అంతరిక్షంలో చంద్ర చంద్రమండలానికి వెళ్ళి కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నుండి నియంత్రణ చేసగలిగే శక్తి ఈరోజు ప్రజలు సాంకే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పొందిన శాస్త్రవేత్తల దగ్గర ఉన్నప్పుడు ఈ ఈ ఎంత అండి చెప్పండి? నిస్సందేహంగా వాళ్ళు గెలు గెలుపుకి అదే అనేది చెప్పని నేను బల్లగుద్ది మరీ చెప్పగలను. దానికి ఉద్దంతం నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో చూసుకుంటా ఉంటే ఒక స్వతంత్ర అభ్యర్థి నిలబడితే అతనికి సున్నా వచ్చింది. అంటే అతని ఇంట్లో వాడు కూడా అతనికి వేయలేదా? అతను కూడా అతను ఓటేసుకోలేదా?
డెబ్బై రెండు గంటల తర్వాత ప్రకటించారు కదా ఎంత శాతం పోలైందనేది.
ఎక్కడిది
ఏమండి, మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో.
ఇది? ఎక్కడ జరిగింది ఇది? ఓకే.
దీని మీద సంబంధించి అఖిలేష్ యాదవ్ గారు ఇప్పటి వరకు దగ్గర దగ్గర రమారమి మూడు వేల ఫిర్యాదులు చేయడం కూడా జరిగింది. ఉదంతాలు ఆయన పలానా పలానా సాట ఇట్లా జరుగుతుందని చెప్పని ఎప్పటి నుంచో మాట్లాడుతూనే ఉన్నాం.
మరి ఇన్ని అనుమానాలు ఉంటే ప్రతిపక్షం ఖాళీగా ఎందుకు కూర్చుంటుంది? ఇప్పుడు న్యాయస్థానాలు ఆశ్రయిస్తుంది, అనేక వ్యవస్థలు ఉన్నాయి కదా.
అంటే ఇప్పుడు మనం న్యాయస్థానం మీద మాట్లాడకూడదు కాబట్టి న్యాయస్థానాలు ఆశ్రయించినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిదిలో న్యాయస్థానానికి ఆశ్రయించినప్పుడు న్యాయమూర్తి తీర్పు ఇవ్వాలన్నప్పుడు జరిగిన ఉదంతాలు ఒకసారి గుర్తు తెచ్చుకోండి మీరు. ఆ యొక్క న్యాయమూర్తి ఇప్పుడు ఎక్కడున్నారు, ఏ పదవి పొందున్నారు, ఏ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నారు చూడండి మీరు. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి కదా. అక్కడ దాకా ఎందుకండి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉదంతం తీసుకోండి మీరు. ఎన్ని ఎన్ని నెలల నుంచి కాలయాపన చేస్తున్నారు చెప్పండి. ఆ న్యాయ మనకు అత్యుత్తమ న్యాయస్థానం అయిన సర్వోన్నత న్యాయస్థానంలో ఇంతవరకు దాని గురించి ఏం జరుగుతుందో, వా వాయిదాల మీద వాయిదాల పర్వం ఎందుకు నడుస్తూ ఉంది? భారతదేశంలో వ్యవస్థలని చేతిలో పెట్టుకొని ఇంతవరకు భారతీయ జనతా పార్టీ చేసినట్టుగా ముఖ్యంగా ఈ రెండు వేల పద్నాలుగు నుంచి వ్యవస్థలు ఎలా అదుపు ఆజ్ఞలో పెట్టుకున్నటువంటి ప్రధానమంత్రి భారతదేశంలో ఇంతవరకు ఎవరూ లేరు, భవిష్యత్తులో కూడా రారు.
ఓకే.
ఒకవేళ దీన్ని బా బాసటగా తీసుకొని రేపు పొద్దున వచ్చేవాళ్ళు ఇదే వరను కొనా కొనసాగిస్తారా నాకైతే తెలియదు, కానీ ఇప్పటివరకైతే మనం చూడలేదు. ఇది
ఇప్పుడు మీరు అన్నట్టు ఈవీఎంలు మేనేజ్ చేస్తున్నారంటే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలుస్తుంది?
ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు, మనం ముందు చేపలు పట్టుకోవాలంటే ఎర్రనేయాలి, అర్థమైందండి? కాబట్టి ఇప్పుడు వీళ్ళు తెలివిగా తెలంగాణ రాష్ట్రం మీద దృష్టి పెట్టేసి ఇక్కడ రాష్ట్ర అధ్యక్షుడిని మార్చేసి ఇక్కడ ఇంకా ఓ వీళ్ళు ఏదో వెనక్కిపోయారని చెప్పని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మిగిలిన వాళ్ళందరూ దృష్టి ఇక్కడ పెట్టారు. మిగిలిన మూడు చోట్ల వాళ్ళు చేసుకోవాల్సిన వాళ్ళు చేసుకున్నారు.
అట్లా జరిగిందంటారా?
నిస్సందేహంగా
ఓకే.
నిస్సందేహంగా జరిగిందండి. అందుట్లో అనుమానం ఏముంది? దానికి ఉదంతాలు పోయినసారి తెలంగాణ చూడొచ్చు, లేకపోతే ఆంధ్ర రాష్ట్రం చూడొచ్చు.
ఇప్పుడు నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ మీద ఫోకస్ ఉంటుందా మరి భారతీయ జనతా పార్టీకి?
ఇప్పుడు ఇక్కడ బాగా అంటే నేను అదే అంటుంది, వాళ్ళు ఇవాళ ప్రజా వెల్లువ చూసిన తర్వాత రేపొద్దున ఇలాంటి దానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అదుపులో తీసుకున్న తర్వాత ఈ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో పరిచయం ఉన్నటువంటి యువత యువకులందరూ ముందుకొచ్చారు.
ఓకే.
దానికి ఉదంతం కూడా మీకు తెలుసు. మొన్న ఇక్కడ జరిగినటువంటి ఈ ప్రాంతం సంబంధించినటువంటి పోలీస్ అధికారి యొక్క ఆయన చరవాణిలో సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా బయటపెట్టారు ఈ కుర్రా వాళ్ళు. అంత అంటే ఇప్పుడు తిరగబడుతున్నారు, పరిస్థితి అర్థమైపోయింది.
ఓకే.
రేపు అలాంటి పరిస్థితి వస్తుందని అనుకోవట్లా. దాన్నే నమ్ముకున్నాడు జగన్మోహన్ రెడ్డి. నూట డెబ్బై ఐదు స్థానాలంటే అదే నమ్ముకున్నాడు, ప్రజలను కాదు. మీరు బాగా అర్థం చేసుకోండి.
అంటే పైన కేంద్రంతో కుమ్మక్కైపోయి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటే అదే కాన్ఫిడెన్స్.
అంతే కదా, అంతే కదా, అనుమానం ఏముంది దాంట్లో? నిస్సందేహంగా
ఓకే, మరి తెలుగుదేశం పార్టీ ఏం చేయబోతుంది మరి?
దానికి సరిగ్గా ధీటుగానే ఎదుర్కొంటుంది, అందుట్లో అనుమానమేం లేదు, అందుట్లో అనుమానం ఏం లేదు. ఇంకా వాళ్ళు కూడా ఇప్పుడు ప్రజా విలువ ఇట్లా ఇంత వ్యతిరేకత ఉంది కాబట్టి ఇక్కడ ఏలు పెట్ట పెడతారని నేనైతే భావించట్లేదు.
ఓకే, ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇక్కడ లోక్సభ తెలంగాణలో కావచ్చు, ఎట్లా ఉండబోతుంది అంటారు పరిస్థితి? ఇంకా రెండు నెలల సమయం ఉంది.
అంటే ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి చూసుకుంటా ఉంటే రమారమి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు స్థానాలు తెలుగుదేశం పో
వైసీపీకి వస్తుందని చెప్పి సర్వేలు కూడా వాళ్ళు చెప్తున్నారు.
ఎవరు కాడు చెప్పుకుంటారు, తప్పే ఉంది.
<laughs> మొన్ననే టైమ్స్ టైమ్స్ now ఈటీజీ
వాళ్ళ అభ్యర్థులు ఎవరో చెప్పనండి, వాళ్ళ వాళ్ళ అభ్యర్థులు ఎవరో చెప్పనండి, ఇరవై ఐదుకి అభ్య అభ్యర్థులు ఎవరో చెప్పనండి. సరే, తెలుగుదేశం పార్టీకి లేదు, వీళ్ళు చెప్పలేకపోతున్నారు. వాళ్ళు ఇరవై ఐదు మంది అభ్యర్థులు ఎవరో చెప్పనండి.
ఆ టైంకి ప్రకటన చేస్తారు అభ్యర్థులు, మారుస్తారా లేకపోతే వాళ్ళనే కొనసాగిస్తారా?
అంటే ఇప్పుడున్న వాళ్ళు వాళ్ళ దాంట్లోనే వాళ్ళ యొక్క వ్యక్తులు అందరి దగ్గరికి వెళ్ళి సమాచారం సేకరించిందే కదా ఇది. వాళ్ళ మనుషులతో సంబంధం ఎవరన్నా కానీ ఏ సంస్థ చేసినా కూడా మీరు అన్నట్టు ఇప్పుడు అంత నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినంత గాలి ఆయనకు సోకినప్పుడు మూడు స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలిచింది.
ఓకే.
అంటే వాళ్ళది ప్రామాణికం కాదని చెప్పడానికి. ఈరోజు ఇన్ని వ్యతిరేకతలు ఉన్న తర్వాత, ఇంతమంది వ్యతిరేకిస్తున్న తర్వాత, ఇన్ని ఇన్ని వర్గాలు వ్యతిరేకిస్తున్న తర్వాత ఆయనకి ఇంకా ఇరవై ఐదు స్థానాలు వచ్చినాయని చెప్పి చెప్తే నిస్సందేహంగా ఇదే నేను చెబుతున్నాను మీకు, యంత్రాల ద్వారానే గెలుస్తాడని చెబుతున్నాను, ఇంకంతకంటే ఏం లేదు,
ఓకే, మొత్తం ఈవీఎంలతో గెల్ గెలవడానికి ఎక్కువ స్కోప్ ఉందో అయితే
అంతే
భారతీయ జనతా పార్టీ సహకరించబోతుంది.
నిస్సందేహంగా.
ఇప్పుడు జనసేన, టీడీపీ, బీజేపీ అంటున్నారు, మరి అదేంటి లెక్క మరి?
కలవరు, ఎట్టి పరిస్థితుల్లో కూడా కలవరు. భారతీయ జనతా పార్టీ కలిసి తెలుగుదేశం పార్టీ ప్రయాణం చేస్తానైతే నేను అనుకోను. ఆ నిజంగా భారతీయ జనతా పార్టీ కనుక తెలుగుదేశం పార్టీతో కనుక కలిసి ప్రయాణం చేస్తే వాళ్ళు అనుకుంది కూడా సిద్ధిస్తుంది. చూసారా, భారతీయ జనతా పార్టీని కలుపుకున్నారు, మన రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డికి కావాల్సినంత సహాయ సహకారాలు అందజేసి రాష్ట్రం ఈ దుస్థితికి కారణం భారతీయ జనతా పార్టీ అని చెప్పని భారతీయ జనతా పార్టీ మీద కోపంగా ఉన్న ప్రజలందరూ రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేశారని చెప్పుకోవడం కోసం భారతీయ జనతా పార్టీ తెలుగుదేశాన్ని ఓడించడానికి, జనసేన ఓడించడానికి కలుస్తుందేమో, వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచన అదే అయి ఉంటుంది, నిస్సందేహంగా ఇదే అయింది, అంత తప్ప అనుమానమే లేదు.
కలుస్తుందా? ఓకే. ఇప్పుడు తెలంగాణలో కిషన్ రెడ్డి గారు చెప్పారు లోక్సభ ఎన్నికల్లో ఎలాంటి పొత్తులు ఉండవు అని చెప్పారు. అంటే జనసేన బీజేపీ కలవట్లేదు ఇక్కడ.
ఆయనే కదా రెండు వేల పద్నాలుగులో పొత్తున్న తెలుగుదేశం పార్టీని ఒంటరిగా వెళ్తామని చెప్పిన తర్వాత నిర్ణయం తీసుకుంది తెలంగాణలో. పొత్తుకు విగోతం కల్పించిన మొట్టమొదటి వ్యక్తి ఆయనే కదా.
పొత్తు విచ్ఛిన్నం చేసింది వాళ్లే కదా మొట్టమొదట.
ఓకే.
ఇది అక్కడ కేంద్రంలో పొత్తులో ఉన్నా రాష్ట్రంలో పొత్తులో ఉన్నా కూడా ఇక్కడ స్వలాభం కోసం మరి ఎవరితోటి ఆయన ఏ విధంగా మమేకమయ్యాడో మనకు అనవసరం, కానీ పొత్తును విచ్ఛిన్నం చేసింది వాళ్లే కదా మొట్టమొదట. వా వాళ్ళు ఏమైనా చేయగలరు ఈరోజు. గతంలో రాజులు మొత్తం భూ భూప్రపంచాన్ని మొత్తాన్ని జయించుకోవాలని చెప్పని ఎలా అయితే దండయాత్రలు చేసుకుంటా వెళ్ళేసి ఒక్కొక్క రాజ్యాలను ఎలా జయించుకుంటా వస్తున్నారో, భారతీయ జనతా పార్టీ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక ఏ పార్టీ ఉండకూడదనే నిర్ణయంతో, ఏ పార్టీ బతకూడదనే నిర్ణయంతో, ఇప్పుడు వైఫల్యాలు చూసుకుంటూ ఉంటే మనం భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం వైఫల్యాలు చూసుకుంటూ ఉంటే ఈరోజు నూట నలభై కోట్ల మంది భారత జనాభా, నూట నలభై ఐదు లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది. ప్రతి మనిషి మీద లక్ష రూపాయల అప్పు ఉంది ఈరోజు. అంతకుముందు గతంలో చేసినందుకు ఈ తొమ్మిది సంవత్సరాల్లో వచ్చిన అప్పు ఎంత, ఈ తొమ్మిది ఈ తొమ్మిది సంవత్సరాల్లో వచ్చిన పరిశ్రమలు ఎన్ని, ఈ ఈ తొమ్మిది సంవత్సరాల్లో ప్రభుత్వ పరంగా నియమించినటువంటి ఉద్యోగస్తులు ఎంతమంది, ఒకసారి మీరు బేరీజ్ వేసుకోండి. ఏమైపోతుంది, ఎక్కడికి వెళ్తుంది? రేట్లు ఏమన్నా తగ్గినాయా? పెరుగుతూ ఉన్నాయి. పోనీ అప్పు తీసుకొచ్చి జనాలకు ఇచ్చారంటే అది అనుకోవచ్చు. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయి కదా, ఇంధన ధరలు పెరిగిపోతానే ఉన్నాయి కదా, ఏది అందుబాటులో ఉన్నాయి చెప్పండి?
ఓకే.
ఎందుకు ఈ పరిస్థితి? అడిగేవాడు దేశద్రోహి. ఈరోజు ఎవరైనా ప్రశ్నించేవాడు దేశద్రోహులు, ఆ విధంగానే చిత్రీకరిస్తున్నారు.
ఓకే.
అదే కదా జరుగుతుంది. యథా రాజా తథా ప్రజ, యథా రాజా తథా సామంతి. అక్కడ ఎలా చేస్తున్నారో రాష్ట్రంలో అలానే చేస్తానే ఉన్నారు.
ఇప్పుడు ఎట్లా ఉంటుంది సార్ మరి నెక్స్ట్? ఇప్పుడు టీడీపీ జనసేన ఈ రెండైతే పోటీ చేస్తాయి, వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తుంది, బీజేపీ ఒంటరిగా పోటీ చేసే ఛాన్స్ ఉందా లేదా?
ఒంటరిగానే తొంభై తొమ్మిది శాతం ఒంటరిగానే పోటీ చేసింది.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీని ఒప్పించి బాజీ బి భారతీయ జనతా పార్టీని కూడా మనం కలుపుకుపోదామని జనసేన అంటే కలుపుకుని పోయే పరిస్థితి ఉందా లేదా?
తెలుగుదేశం పార్టీతో కలుపుకొని పోతారని నేను అనుకోవట్లేదు. కలుపుకొని పోయే పరిస్థితులు కనుక వాళ్ళు తీసుకొచ్చారంటే బలవంతంగా జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసినట్టే.
ఓకే.
మళ్ళీ ఆయనకి నూట డెబ్బై ఐదు కాకపోయినా వంద స్థానాలన్నా ఆయన గెలిపించేసి ఆయన మళ్ళీ ఎట్టాన్ని కూర్చోబెడతారు. అది
మరి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారికి తెలియదు అంటారు ఇది?
తెలుసు, తెలిసే కదా వాళ్ళకు దూరంగా ఉంటుంది, తెలిసే కదా దూరంగా ఉంటుంది ఆయనకి.
ఓకే.
ఆయన తెలియదేమీ కాదు.
ఓకే. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కానీ టీడీపీ జనసేన,
ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు స్థానాలు గెలుస్తానికి కూడా అవకాశం ఉంది ఈరోజు టీడీపీ జనసేన లోక్సభ స్థానాలు
ఎవరు టీడీపీ జనసేన? ఇరవై ఇరవై ఐదు లోక్సభ.
ఒక్కటి కూడా బాదు, మీరు మర్చిపోండి దాని గురించి, ఒక్కటి కూడా బాదు. ఇప్పుడు నూట యాభై ఒకటి అంటే మూడు అంకెలు ఉన్నాయి, రెండు అంకెలు వెళ్ళిపోతాయి, లేదా ఒక అంకె వెళ్ళిపోయిద్ది,
అంటే అంటే నూట యాభై ఒకటిలో చివరి అంకె పోద్దంటారా, మొదటి అంకె పోద్దంటారా?
చివరి అంకే పోయిద్ది, లేకపోతే ముందు వెనక పోతాయి,
పదిహేను వస్తాయా? ఆహా, మధ్యలో ఐదే మిగులుతుందా?
ఐదే మిగలొచ్చు
అంత దారుణంగా ఉందంటారు పరిస్థితి.
నిస్సందేహంగా.
చూద్దాం సార్ ఎట్లా ఉంటుందో next. Thank you very much.
Thank you.